బేలుపల్లి బైరెడ్డిపల్లి మండలం, బేలుపల్లి పంచాయతీ, చిక్కనపల్లి గ్రామంలో కాపురం ఉండు ఎస్సీ మాల కులమానికి చెందిన gurumurthy ఇట్లా యాభై ఏళ్ళ నుంచి సాగు చేస్తున్నాడు. ఈ భూమిని యాభై ఏళ్ళ నుంచి వాళ్ళ నాయన పై నుంచి వాళ్ళ నాయన సాగు చేస్తున్నాడు. వాళ్ళ నాయన తర్వాత వాళ్ళ కొడుకులు సాగు చేస్తున్నారు. ఆ తర్వాత వాళ్ళ భార్యల మీద పట్టా చేసి విఆర్ఓ వెంకటేష్ సారు విఆర్ఓ పట్టా వాళ్ళ బాగా పరిష్కార పట్టాలు కూడా చేసినాడు. సర్వేరు వచ్చేసి సర్వే కూడా కొలిచిచ్చినాడు, చూపించినాడు, ఈ భూమి ఇదే అని చెప్పినాడు. అటు తర్వాత అది కాదనేసి ఇక్కడ కొంతమంది నాయకులు ఒత్తిడి వల్ల, నారాయణ రెడ్డి ఇట్లా వాళ్ళు పెద్ద పెద్ద వాళ్ళు నాయకుల వల్ల, ఇది రెడ్లు దీనివల్ల ఇక్కడ వచ్చేసి సాగు చేస్తున్న భూమిని వాళ్ళు దున్ని ఏదో పంట పరి చేసుకుందామని దీంట్లో ఉంటే మధ్యలో వచ్చేసి కాలువ జేసీ పెట్టి కాలువ తోపిచ్చేసి సాగుకు వీలు కాకుండా చేసేసి, నీకు డీ ఫారం లేదు, నీకు డీ ఫారం ఉంటే నీకు ఒకే గంటల నేను పూడిపిచ్చిస్తానని చెప్పినాడు. ఆ డీ ఫారం ఎత్తుకుపోయి ఇచ్చినా కూడా ఇంతవరకు చూపించినా కూడా నాకు ఇప్పుడు బిడువు లేదు, బిడువు చూసుకొని వచ్చి నేను చేస్తాను పో అని మమ్మల్ని బెదిరి బెదిరిస్తున్నాడు. దానివల్ల నీకు ఎక్కువగా మాట్లాడితే నీ బోర్ సీల్ చేస్తాను, నీకు ఇక్కడ పంటకు చేసేదానికి వీలు లేకుండా చేస్తాను అనేసి బెదిరించి ఇచ్చేస్తున్నాడు. దానికి మీరు స్పందించి మాకు న్యాయం చేయాలనేసి కోరుతున్నాం.